నమస్కారం. ఏదైతే లోగడ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో పంచాయతీరాజ్ శాఖలో మరి మూడు రోడ్లు రమారమి మూడు కోట్ల చిల్లర రూపాయల దాకా మరి రోడ్లు ఆగిపోవడం జరిగింది. మనది ఏదైతే కార్పొరేషన్లో విలీనం అయిపోయిన తర్వాత పంచాయతీ గ్రాంట్ మనకు రాదని చెప్పి వాళ్ళు చెప్పి దీన్ని ఆ స్కీమ్లోంచి తీసేస్తామని చెప్పారు. తీసేస్తే మేము ఇబ్బంది పడతామండి, పంచాయతీలో ఉండగా మాకు ఆ నిధులు కూడా మాకేం రాలేదని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి నేను ప్రత్యేకంగా కలవటం జరిగింది. అందులో జరిగినప్పుడు అది వేరే స్కీమ్లో ఇస్తాం, ఆ స్కీమ్ అనేది క్లోజ్ చేశారన్నారు. ఏదైతే ఉందో అందులో రెండున్నర కోట్లు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు రెండు రోడ్లకి మరి నబార్డులో శాంక్షన్ చేసి మరి ఇచ్చినందుకు ముందుగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే స్కీము అది లేనప్పటికీ కూడా మనకు లోగడ ఉన్న నిధులను మళ్ళీ ఇచ్చినట్టు. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రోడ్లు అభివృద్ధిలో ఎక్కడా కూడా మీరు అశ్రద్ధ పెట్టద్దు, ప్రతిదాన్ని కూడా, ఎందుకంటే మీరు మానిటరింగ్ చేసుకుని మీరు ఎక్కడైతే నిధులు మురిగిపోయినాయో ఆ నిధుల్ని రీవర్క్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మీ మీద ఉంది, మీరు దాన్ని ఫాలో అప్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే అని చెప్పారు. అలాగే మేము కూడా మరి పంచాయతీరాజ్ శాఖ వారిని కానీ మేము వాళ్ళందరినీ కూడా అనుసంధానం చేసుకుంటూ వాళ్ళు కూడా ఫాలో అప్ చేస్తూ ఏదైతే ఉన్నాయో మరి రెండు రోడ్లు కూడా శాంక్షన్ అవడంలో వాళ్ళ పాత్ర మరి ప్రముఖమైంది. ఎందుకంటే అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్పొరేషన్లో కలిసిపోయిన తర్వాత ఆ నిధులు రావాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అయ్యే పని కాదు. కానీ అవి రావటంలో వాళ్ళు కీలక పాత్ర పోషించారు. ముందుగా వాళ్ళ అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఏదైతే కాంట్రాక్టర్ రవిచంద్ర గారు ఉన్నారో మరి బిషప్ హౌస్ దగ్గర మరి మంచి రోడ్డు వేశారు, చాలా నాణ్యతతో వేశారు ఆయన. దాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆ రోడ్డుని ఏలూరులో నెంబర్ వన్ రోడ్డుగా చెప్పుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చూసినప్పుడు. మరి ఆయనకు కూడా అనేక బిల్లులు ఆగినప్పటికీ కూడా ఏదైతే గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా బిల్లు ఏదో రోజున మనకి ఇమీడియట్గా మనకి ఇస్తుందన్న ఉద్దేశంతో మరి ఈ రోడ్డు కూడా ఆయనకు తీసుకోమని చెప్పాం. ఆయన ఇది కూడా రోడ్డు తీసుకున్నారు. దీన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన మేము చేయమని చెప్పాం. ఆయన కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మరి ఈ రోడ్డుని కూడా మొదలుపెట్టి చేస్తున్నందుకు మరి ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ప్రజలు మనం మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఆ రోడ్డును కూడా మనం నాణ్యతతో చూడటానికి కూడా మరి అది ఏ విధంగా ఉండాలనేది ఆయన కాంట్రాక్టర్గా మంచి అనుభవం ఉంది కాబట్టి ఆయన కూడా చేశారు. ఈ విధంగా ఏలూరు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. ఒక్కొక్కటిగా ప్రజలకి ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ఆ రోడ్ల ముందు ఈ రోడ్డు చాలా అధ్వాన పరిస్థితుల్లో, ఎందుకంటే ఏదైతే ప్యాచ్ వర్క్ చేయడానికి కూడా కుదరని పరిస్థితుల్లో ఇరవై ఎనిమిది, నలభై తొమ్మిది, నలభై ఎనిమిది డివిజన్లకు సంబంధించి అనేక మంది ప్రజలు ఈ రోడ్డు ఎమ్మటే జంగారెడ్డిగూడెం వెళ్తానికి ఈ రోడ్డు ఎమ్మటే వస్తారు. చాలామంది అనేక కంప్లైంట్లు కూడా లోగడ మేము కూడా ఇక్కడ ధర్నా కూడా చేయడం జరిగింది. ఈ రోడ్డుని ఇవాళ మేము వేస్తున్నందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉంది. అలాగే చుట్టుపక్కల ఎవరైతే ఖాళీ స్థలాలలో ఉన్నారో మరి ఈ జంగిల్ క్లియరెన్స్ వాళ్ళు కూడా చేసుకోవాలి, కొద్దిగా హైట్ చేసుకోవాలి. మరి ఈ రోడ్డు వేసినప్పుడు వాళ్ళు కూడా ఆ స్థలాలను కూడా వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన బాగు చేసుకుంటే మరి ప్రజలందరికీ కూడా అందంగా కనిపిస్తుంది. కాలనీ అంతా కూడా వాళ్ళ సైట్లు కూడా వాల్యూ పెరుగుతాయి. అభివృద్ధి అని అంటే ఇవాళ నేను చెప్తున్నాను, ఇక్కడ ఎవరైతే సైట్లు ఉన్నాయో ఈ రోడ్డు వేసాక డెఫినెట్గా వాళ్ళందరూ కూడా గజానికి ఐదు వేలు ఎక్స్ట్రా చెప్తారు. అది మరి తెలుగుదేశం పార్టీ పుణ్యమే. మరి అభివృద్ధి అంటే అదే, వాళ్ళు అమ్మటానికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరూ ఎప్పుడో ఇప్పుడు ఇది వేస్తున్నారన్న ఉద్దేశంతో వాళ్ళు అమ్మటం కూడా మానేశారు. ఇది వేసిన తర్వాత వాళ్ళు అమ్మకాలు మొదలు పెడతారు. మరి అభివృద్ధి అంటే ఇదే విధంగా ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఈ స్థల యజమానులు శుభ్రంగా వాళ్ళు కూడా జంగిల్ క్లియరెన్స్ చేసుకుని ఈ రోడ్డు ఒక అందాన్ని వాళ్ళు కూడా ఎక్కడికంటే ప్రజలకు చూపించాల్సిన అవసరం వాళ్ళ మీద కూడా ఉంది కాబట్టి మరి వాళ్ళందరూ కూడా చేసుకోవాలని చెప్తున్నాం. లేని పరిస్థితుల్లో మరి మున్సిపాలిటీ క్లియరెన్స్ చేసి ఆ డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తుంది. ఇందులో మొహమాటం ఏమి లేదు. వాళ్ళందరూ కూడా మరి ఎందుకనంటే మేము బాధ్యతాయుతంగా చేసినప్పుడు వాళ్ళకు కూడా ఒక రూపాయి వస్తున్నప్పుడు ఏమవుతుంది, ఒక పదివేల రూపాయలు వాళ్ళకి అవుతుంది. వాళ్ళు చేసుకుంటే శుభ్రంగా ఇక్కడ పాములు రావు, నీళ్ళు రోడ్డు మీదకి రావు, అన్నీ శుభ్రంగా ఉంటుంది. గవర్నమెంట్ ఒకటే కాదు, దానికి ప్రజలు కూడా సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి దానికోసమే మేము ప్రతిదీ కూడా ప్రజలు వీక్షిస్తారన్న ఉద్దేశంతో, ప్రజలకి ప్రతి విషయం కూడా తెలియాలన్న ఉద్దేశంతో కూడా మేము కూడా రావడం జరుగుతుంది. నేను ఎక్కువ రోడ్ల మీదకి వచ్చి నేను చెప్తుంటే ప్రతి ఒక్కరు కూడా మా రోడ్డు ఏంటి మా రోడ్డు ఏంటి అని అన్ని రోడ్లు ఒక్కొక్కటిగా వేస్తాను. ఐదు సంవత్సరాల పీరియడ్లో మొత్తం రోడ్లన్నీ కంప్లీట్ చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. నేను తప్పనిసరిగా చేసి పెడతాను. మీరందరూ కూడా ఏదైతే అందరూ ఇబ్బంది పడుతున్నారో, కొన్ని లక్షల మంది ఇబ్బంది పడే రోడ్లను ముందేస్తే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. ఒక యాభై ఇళ్ళు అరవై ఇళ్ళు ఉండే సందులు ఆ నాలుగు అడుగులు వేసిన తర్వాత వాళ్ళు శుభ్రంగా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కూటమి ప్రభుత్వానికి చేస్తున్న పనులకి ప్రజలు ఏకపక్షంగా మద్దతు ఇవ్వాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకోవడం.
ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి స్థానిక ఇరవై ఎనిమిదో డివిజను, నలభై ఎనిమిది, నలభై తొమ్మిదో డివిజన్కి సంబంధించినటువంటి జంగారెడ్డిగూడెం మెయిన్ రహదారి నుంచి బీడీ కాలనీకి వెళ్ళేటువంటి రోడ్డు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మరి నాబార్డు థర్టీయత్ ఫైనాన్స్లో నుంచి కోటి అరవై లక్షల రూపాయలు మరి గౌరవ శాసనసభ్యులు వారు మరి గవర్నమెంట్లో పంచాయతీ శాఖ పంచాయతీరాజ్ మినిస్టర్ గారితో మాట్లాడి మరి గ్రాంట్ తీసుకురావడం చాలా సంతోషం. అట్లాగే క్యాన్సర్ హాస్పిటల్ రోడ్లో కూడా కోటి పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి గ్రాంటు మరి గౌరవ శాసనసభ్యులు వారు తీసుకొచ్చి ఏలూరు నగరానికి కలిసేటువంటి మెయిన్ రహదారులు ఇవి కాబట్టి ఇవి సీసీ రోడ్లు ఏర్పాటు చేసినట్లయితే యాభై సంవత్సరాల వరకు ప్రజలు ఎవరికీ కూడా ఇబ్బంది ఉండదని దూరదృష్టితో ఆలోచన చేసి మరి కార్పొరేషన్కి రావాల్సినటువంటి ఏ ఒక్క నిధులు కూడా ఏ గ్రాంట్లు కూడా ఆగకుండా ఉండాలని చెప్పి శాసనసభ్యులు వారు ఆలోచన చేసి మరి వచ్చిన ప్రతి గ్రాంట్ని కూడా సద్వినియోగం చేసుకొని ప్రజలందరికీ కూడా వినియోగంలోకి తీసు ప్రజలందరికీ అవసరాలు తీర్చాలని చెప్పే ఉద్దేశంతోనే మరి ఈ రోజున కోటి అరవై లక్షల రూపాయలు పెట్టి ఈ రోడ్డు వేపించడం జరిగింది. మరి ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ పనులు చూడటానికి గౌరవ శాసనసభ్యులు వారు, అట్లాగే ఇడా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, గౌరవనీయులు పెద్దలు టౌన్ ప్రెసిడెంట్ చోడే వెంకటరత్నం గారు, నాగరాజు గారు, అట్లాగే తెలుగుదేశం నాయకులు, స్థానిక కార్పొరేటర్లు మేమందరం కూడా కలిసి ఇక్కడ ఈ రోడ్డు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. మరి అట్లాగే ఈ నాబార్డుకి సంబంధించినటువంటి డిఈ గారు, కాంట్రాక్టర్ గారు, మేమందరం కూడా వచ్చి ఎక్కడ కూడా నాణ్యతలో లోపం లేకుండా ఈ రోడ్డు చక్కగా మంచి నాణ్యతతో రావాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి అట్లాగే గవర్నమెంట్లోంచి వచ్చే ప్రతి రూపాయి కూడా ఒడిసి పట్టుకొని ఏలూరు నగర ప్రజలకు అందించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే గౌరవ శాసనసభ్యులు వారు పనిచేస్తున్నారు. అట్లాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానివ్వండి, మరి అట్లాగే కార్పొరేషన్కి సంబంధించినటువంటి జనరల్ ఫండ్స్ కానివ్వండి, నాబార్డు కానివ్వండి, జిల్లా పరిషత్ గ్రాంట్లు కానివ్వండి, మరి ప్రతి ఒక్క గ్రాంట్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలి. అట్లాగే మన ఏలూరు నగరానికి సంబంధించినటువంటి స్ట్రామ్ వాటర్ డ్రైనేజీ గ్రాంట్ కూడా మరి శాసనసభ్యులు వారు మాట్లాడి ఏలూరుకి వంద కోట్ల రూపాయలు తగ్గకుండా ఆ గ్రాంట్ తీసుకొచ్చి ఏలూరులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వర్షపు నీళ్లు కానివ్వండి, అట్లాగే ఇంట్లో వాడుకున్నటువంటి నీళ్లు బయటకు పోయే విధంగా స్ట్రామ్ వాటర్ డ్రైనేజీ నాలుగు వందల యాభై కిలోమీటర్లకి మరి నిన్నటి నుంచే ప్రణాళికలు రూపొందించి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మెయిన్ కాలువలన్నీ కూడా మెజర్మెంట్లు నిన్నటి నుంచే తీపించడం జరుగుతుంది. పదిహేను ఇరవై రోజుల్లో ఆ మెజర్మెంట్లన్నీ తీపించి గౌరవ శాసనసభ్యులు వారు గవర్నమెంట్కి సమర్పించి అరవై నుంచి వంద కోట్ల రూపాయల వరకు తీసుకొచ్చి ఏలూరులో కూడా పడిన వర్షపు నీరు కానివ్వండి, వాడుకున్నటువంటి నీళ్లు కానివ్వండి, ఎక్కడ కూడా చుక్క రోడ్ల మీద నిలబడకుండా ఊర్లోంచి బయటికి వెళ్ళే విధంగా ప్రణాళికలు రూపొందించడం జరుగుతున్నది. ప్రజలందరూ కూడా సహకరించి మరి జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన శాసనసభ్యులు వారు చేస్తున్నటువంటి కృషికి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Eluru మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో bedsheets wonder expo twenty twenty five తయారీ ధరలకే అమ్మకాలు అక్టోబర్ ఆరవ తేదీ నుండి ప్రారంభం. దేశం నలుమూలల నుండి సేకరించబడిన bedsheets, blankets, quilts, mink blankets, రజాయి, divan sets, sofa sets covers, Jaipur prints, Pochampally prints మరియు వేలాది రకాల bedsheets, readymade door curtains ప్రత్యేకంగా మీకోసం. మీ చిన్నారుల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన Motu Patlu, Doraemon, Chhota Bheem, Ben Ten printed cartoon bedsheets పై మీ ఊహకందని తగ్గింపు ధరలు. వంద రూపాయలకే నాలుగు డోర్ మ్యాట్స్, వంద రూపాయలకే మూడు పిల్లో కవర్స్, ఐదు వందల రూపాయలకే మూడు బెడ్షీట్స్, ఆరు వందల రూపాయలకే మూడు six by six bedsheets, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు nine by nine bedsheets, రెండు వందల యాభై రూపాయలకే రెండు mink blankets. Bombay Mills box item bedsheets pi flat twenty percent, thirty percent, fifty percent discount. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.